నిన్న సాయంత్రం చాలాసేపు తెలుగుదేశం పార్టీ టీవీ ఛానళ్లలో ఒకటే వార్త, కంటైనర్ల నిండా డబ్బులు తరలించేస్తుంది జగన్ సర్కార్, కడపలో తీసుకెళ్తున్నారు, ఎక్కడికి తీసుకెళ్ళిపోతున్నారో ఏమో, కంటైనర్లకు కంటైనర్ల డబ్బులని ఆ విజువల్స్ చూపించుకుంటూ ముందర వెనక పోలీస్ సెక్యూరిటీ ఉన్నారు, ఆ విజువల్స్ అన్ని చూపించుకుంటూ ఎలా కీలకమైన ఎన్నికల వేళ కంటైనర్ల నిండా కుప్పల కుప్పల డబ్బులు అని. అది చూస్తే ఎవరికైనా కాసింత రవ్వంత సెన్స్ ఉంటే అర్థమవుతుంది, అరే ఏంట్రా బాబు కంటైనర్ నిండా డబ్బులు ఇట్లా తీసుకెళ్ళేటట్లు అయితే ఇట్లా డబ్బులు రోడ్ల మీద ఇన్ని కంటైనర్లు తీసుకుపోతారా, అది పాసిబుల్ అవుతుందా? మనం ఏమైనా సినిమాలో చూస్తున్నామా, లేకుంటే వీళ్ళు ఏమన్నా మనకు సినిమాలు ఏమైనా చూపెడుతున్నారా? కనీస కామన్ సెన్స్ ఉన్నా కూడా వీళ్ళు చెప్పేది అబద్ధం అవుతుంది అని చెప్పి అర్థమవుతుంది కదరా బాబు అని చెప్పి అది చూసినంతసేపు నాకు అనిపించింది. కానీ వాళ్ళు ఏదో ఒక ప్రచారం చేయాలి, అబ్బా ఎన్నికలకు ముందు జగన్ ఓ కంటైనర్లలో ఎన్ని లక్షల వేల కోట్లుందో అని చెప్పి జనాలు అనుకోవాలి. వీళ్ళకి ఏమైనా కనుక కామన్ సెన్స్ ఉంటే కదా మనం చెప్పేది నిజమని, లేకుంటే మనం ఇలా అంటే బ్రెయిన్ ఫ్రిడ్జ్లో పెట్టేసి బ్రెయిన్ అనేది తీసి ఫ్రిడ్జ్లో పెట్టి ఏది బుద్ధి పుట్టితే అది చెబుతూ పోతున్నాం, మనం వాళ్ళు నమ్మే పిచ్చోళ్ళు ఎటు నమ్ముతారులే అని వాళ్ళ ఆలోచన కావచ్చు. దాని మీదనే ఈరోజు కడప జిల్లా పోలీస్ అధికారులు స్పందించారు. ఏంటి నాన్ సెన్స్, ఏంటి తప్పుడు ప్రచారం, రక్షణ శాఖకు సంబంధించినటువంటి కీలకమైన పనిముట్లవి, కీలకమైన సామాగ్రి అది. రక్షణ శాఖకు సంబంధించి ఎప్పుడు అలా ఉన్నా ఆర్మీకి సంబంధించినటువంటి ఉన్నతాధికారులు వాళ్ళు దానికి ఎస్కార్ట్గా వెళ్తూ ఉంటే అవి డెస్టినేషన్ రీచ్ అయ్యేంత వరకు కూడా ఎక్కడికక్కడ పోలీసులు కూడా ఎటువంటి అవాంతరాలు లేకుండా ఎస్కార్ట్ అనేది ఇస్తూ ఉంటారు. రక్షణ శాఖకు సంబంధించినటువంటి సామాగ్రి చెన్నైకి వెళ్తూ ఉంటే కడప పోలీసులు ఎస్కార్ట్గా ఉంటే దానికి సైన్యానికి సంబంధించిన ఆర్మీకి సంబంధించిన ఉన్నతాధికారులు కూడా ఉన్నారు. అది ఒక ప్రోటోకాల్. ఇక్కడ పోలీసులు కానీ ఎస్పీ ఆదేశాల ప్రకారము మేము ఎస్కార్ట్ ఇచ్చాం, మా పరిధి అయిపోతే ఇంకొకరు ఇస్తారు, ఇంకో పరిధి అయిపోతే ఇంకొకరు ఇస్తారు, మొదలైన నుంచి డెస్టినేషన్ పోయేంత వరకు కూడా అలాగే ఉంటుంది. దాన్ని పట్టుకొని కంటైనర్లలో డబ్బులని దుష్ప్రచారం చేస్తారా? అందరి మీద కేసులు పెట్టబోతూ ఉన్నాం, ఈ దుష్ప్రచారం చేసిన వాళ్ళ మీద చట్టపరంగా చర్యలు తీసుకోబోతున్నాము అని చెప్పి కడప జిల్లా పోలీసులు ప్రకటించారు. ఎవడన్నా బుద్ధున్నాడు, ఎవడన్నా జ్ఞానం ఉన్నాడు ఇలాంటివి ప్రసారం చేస్తారా? రోడ్ల మీద కంటైనర్లు కంటైనర్లు డబ్బు తీసుకెళ్తుంటే పోలీసులు ఎస్కార్టు, ఆర్మీ ఎస్కార్ట్గా ఉందా? జగన్ మిలిటరీకి ఫోన్ చేసి రప్పించాడా, ఆర్మీ వాళ్ళు రండి కట్టలు కట్టలు డబ్బులు తీసుకుపోతున్నాని? ఏడడం చేస్తారు? ఎవడన్నా ఇట్లా తీసుకెళ్తారా డబ్బు? అరే నీ పాసుగులా, ఆ బుద్ధి లేని వాళ్ళు చెప్పడం.
ఇంకా కాసింత రవ్వంత బుద్ధి సిగ్గు లేని వాళ్ళు దాన్ని సోషల్ మీడియాలో షేర్ చేయడం, ఈ బుర్రలు ఎడబెడతారా అయ్యా నిజంగా. ఏ మాటకు ఆ మాట కానీ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కొందరు జర్నలిస్టులు అనబడే వాళ్ళు, కొందరు అనలిస్టులు అనబడే వాళ్ళు, కొందరు ఏమంటారు కొన్ని కథనాలు రాసేవాళ్ళు, డిబేట్లు నిర్వహించే వాళ్ళు, అందులో పాల్గొనే అంతరిక్ష మేధావులు, వాళ్ళు పంచినంత ఎంటర్టైన్మెంట్ మరొకరు వంచర్రా బాబు నిజంగా. ఎక్కడ వస్తాయిరా ఈ తెలివితేటలని మీకు? కంటైనర్ల కంటైనర్ల డబ్బులట, ఆర్మీ ప్లస్ పోలీసులు భద్రతట. మీ అజ్ఞానం తగలయ్యా, బాలేమన్నారా అయ్యా మీరు.